నమస్కారం. ఈ వీడియోలో శివుడికి ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడట. ప్రతిరోజు శివుడిని ఈ మూడు సమయాల్లో పూజించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నట్లయితే ఆ కోరికను క్షణాల్లో తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మన హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. హిందువులు పూజించే దేవతల్లో శివుడు మొదటివాడు. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మన అందరికీ తెలుసు. మనం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. ఇంకా అయితే శివుడిని ఎలా పూజ చేయాలి, శివ పూజ ఎలా చేయాలి, చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివుడిని ఏ సమయాల్లో పూజించాలనే విషయాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు కదా. అయితే ఈ సృష్టిలో జరిగే మంచి అయినా చెడు అయినా శివుడు ఆజ్ఞతో జరుగుతుంది. 8 దిక్కులు నవగ్రహాలు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటేనే ఎలాంటి గ్రహ దోషాలు అయినా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా చాలా ఇష్టం. హిందూ మత ప్రకారం వారంలోని 7 రోజులు ఏదో ఒక దేవతలకు అంకితమై ఉంటుంది. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఏ కోరికలు కోరినా వెంటనే నెరవేరుతాయి. ఆ శివయ్యకు ఒక చెంబడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు అంటారు జ్యోతిష పండితులు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులను మీరు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు మీకు దూరం అవుతాయి. దానితో పాటు ఇల్లంతా మీకు ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలను నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం అనేది ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుని పూజతో ప్రారంభం జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శివుడిని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలాన్ని సమర్పించాలి. ఆ తర్వాతే నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడి పూజ చేసే సమయంలో శివ చాలీసా, శివాష్టకము మీరు పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అలాగే మీరు కోరుకున్న కోరికలు అన్నీ త్వరగా నెరవేరుతాయి.
శివుడు ప్రసన్నుడై భక్తులకు పై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్షను సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి. అలాగే మీకు ధనవర్షం కురుస్తుంది. వేదాలు లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని పండితులు చెబుతున్నారు. శివుడికి విభూది అత్యంత అలాగే ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివుడు మూడు ఆకులు లేదా బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తవుతాయి. దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమః శివాయ అని జపించాలి. అలా జపించడం ద్వారా దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలాధార ఉండేలాగా చూసుకోవాలి. జలాధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడు వెలగపండు ఎంతో ఇష్టం. వెలగపండుని శివుడికి సమర్పిస్తే మీరు దీర్ఘ సుమంగళి యోగం సొంతం అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో లింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ అలాగే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోండి. శివుడి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకున్న సమస్యలను కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయాలలోనే పూజించాలని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడు అయిపోతాడు. మీ మనసులోని కోరికలు నెరవేరుస్తాడని. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలు మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరి ఒకటి మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు, ఇంకోటి సాయంత్రం అంటే సాయంకాలం. ఈ మూడు సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్టగా పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాల్లో తీరుస్తాడు. అంతేకాదు ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడి దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి వెళ్ళిపోతాడు. అలాగే భూలోకంలో పార్వతిని కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ మూడు సమయాల్లో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలను మార్చుకోండి. ఈ మూడు సమయాల్లో శివుని తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. శివుడిని ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ మూడు సమయాల్లో అంటే సూర్యోదయం అయినప్పుడు, అలాగే మధ్యాహ్న సమయంలో, సూర్యాస్తమయం సమయంలో అయినప్పుడు ఆ పరమేశ్వరాన్ని ఆరాధించి మీ మనసులో మీ ఉన్న కోరికను నెరవేర్చుకోండి. శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలన్నా శివుడికి ఈ మూడు సమయాల్లో పూజ చేయండి. ఈ మూడు సమయాలలో శివుడిని తలుచుకున్నా చాలు, మీరు కోరిన కోరికలు క్షణాల్లో నెరవేరుతాయి. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కోంటి ఇలా ఎన్ని పేరు ఆ శివయ్యకు. చేతిలో త్రిశూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలోనే మునిగిపోయి ఆదియోగి. అణువణువునకు ఒక చరిత్ర ఉందని చెబుతూ ఉన్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహం మాత్రం పురాణాలలో రకరకాల కథనాలు ఉన్నాయి. శివుడి కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒక్కసారి చూద్దాం. ఒకానొక రోజు శివయ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య అయిన పార్వతీదేవి వస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనుక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుని, కుడి కన్ను సూర్యుడు సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. నీలకంఠుడు తనలోని శక్తిని అంతా ధారపోసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింప చేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలు వెలుగును ప్రసాదింప చేశాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న ఒక కథ. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టి ఆ చెమట చుక్కలు నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాల్లో చెబుతున్నారు. ఇది ఎలా అంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టించింది. అయితే ఆ ముగ్గురులో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందేనని ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా ఆ పరమేశ్వరుడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు. అప్పుడు ఆ మూడో కన్ను తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. శివుడు అన్నట్టుగా ఆదిపరాశక్తిని శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టిస్తారని పురాణాల్లో చెబుతూ ఉన్నారు. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టి అలాగే మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Thanks for watching. Please like the video.